హాయ్ వ్యూవర్స్, అందరికి welcome friends, మన ఛానల్కి స్వాగతం. ఫ్రెండ్స్, నిన్న మంగళవారం కదా, సో ICC women's ODI ర్యాంకింగ్స్తో పాటు T20 rankings కూడా వచ్చాయి. సో ప్రజెంట్ మనము ఈ వీడియోలో ODI rankings చూడబోతున్నాము. సో అంతకంటే ముందు బెన్ స్టోక్స్ 3 నెలల పాటు క్రికెట్కి దూరం అవబోతున్నట్టు తెలుస్తోంది. ఎందుకంటే నెక్స్ట్ మంత్ తనకి సర్జరీ ఉంది. సో అది కానీ కంప్లీట్ అయితే చెప్పలేము. సో ప్రజెంట్ అయితే 3 మంత్స్ వరకు అయితే బెన్ స్టోక్స్ అయితే అందుబాటులో ఉండకపోవచ్చు. అండ్ ఇంకొకటి, ఛాంపియన్స్ ట్రోఫీకి సంబంధించిన స్క్వాడ్లో కూడా తనని పిక్ చేయలేదు కాబట్టి నో ప్రాబ్లం. సో మరి బెన్ స్టోక్స్ లేని కొరత ఎలా ఉంటుంది ఇంగ్లాండ్కి అనేది కూడా చూడాల్సిన అంశం ఎంతైనా ఉంది. ఓకే ఫ్రెండ్స్, ఇక లేట్ చేయకుండా మనము ICC women's ODI ర్యాంకింగ్స్లోకి వెళ్ళిపోదాం. So let's move into the topic.
Yeah, hi, hello, నమస్తే my dear HYT creators YouTube channel. మీకు గనక మా వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే కామెంట్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్నటువంటి ఆప్షన్స్లోకి వెళ్ళి ఆల్ అనే ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. ఇలా సెలెక్ట్ చేసుకోవడం ద్వారా మా వీడియోస్ ఎప్పటికప్పుడు అందరికంటే ముందుగా మీకు నోటిఫికేషన్లో వస్తుంది.
సో ముందుగా బ్యాటర్స్, నెంబర్ 1 లారా వోల్వార్ట్ తన స్థానాన్ని తాను పదిలం చేసుకుంది. Number 2 Smriti Mandhana, number 3 Chamari Athapaththu, number 4 Nat Sciver Brunt, number 5 Ellyse Perry, number 6 Marizanne Kapp, number 7 Beth Mooney, number 8 Alyssa Healy, number 9 Sophie Devine. Sophie Devine గత వారంలో 8th ప్లేస్లో ఉన్న డివైన్ 9th ప్లేస్కి అయితే పడిపోవడం జరిగింది. అండ్ 10 హర్మన్ప్రీత్ కౌర్. హర్మన్ప్రీత్ కౌర్ గత వారంలో 13th ప్లేస్లో ఉన్న హర్మన్ప్రీత్ కౌర్ 3 స్థానాలు మెరుగయ్యి 10వ ప్లేస్కి అయితే రావడం అయితే జరిగింది. సో టాప్ 10 నుంచి అయితే హేలీ మ్యాథ్యూస్ అయితే అవుట్ అయిపోయింది. సో నెక్స్ట్ ఆల్రౌండర్స్. ఆల్రౌండర్స్ డిపార్ట్మెంట్లో ఎలాంటి చేంజెస్ లేవు గైస్. మీరు చూస్తే మీకే తెలుస్తుంది. Number 1 Marizanne Kapp, number 2 Ashleigh Gardner, number 3 Hayley Matthews, number 4 Nat Sciver Brunt, number 5 వచ్చేసి నాట్ స్కివర్ బ్రంట్ తర్వాత Number 5 Amelia Kerr, number 6 Deepti Sharma, number 7 Sophie Devine, number 8 Chamari Athapaththu, number 9 Annabel Sutherland and 10 Ellyse Perry. బౌలర్స్లో చిన్నపాటి చేంజెస్ అయితే ఉన్నాయి. సో బౌలర్స్ టాప్ 2 అయితే ఎలాంటి చేంజెస్ లేవు, 3 నుంచి చేంజెస్ ఉన్నాయి చూడండి. Number 1 Megan Schutt, sorry Sophie Ecclestone number 1, number 2 Megan Schutt, number 3 Ashleigh Gardner. Ashleigh Gardner 5th place నుంచి 2 స్థానాలు మెరుగై మూడో ప్లేస్కి అయితే రావడం జరిగింది. నెంబర్ 4 నారజాన్ కాప్. నారజాన్ కాప్ కూడా మేబీ 6th place నుంచి 4th ప్లేస్కి అయితే రావడం జరిగింది. Number 5 Kate Cross. Kate Cross గత వారంలో 4th ప్లేస్లో ఉన్న కెట్ క్రాస్ 5th ప్లేస్కి అయితే పడిపోవడం అయితే జరిగింది. టాప్ 5లో ఉన్నటువంటి దీప్తి శర్మ 6వ ప్లేస్కి పడిపోవడం జరిగింది. Number 6 Deepti Sharma, number 7 Charlotte Dean. Charlotte Dean గత వారంలో 8th are 9th ప్లేస్లో ఉండింది. సో కొంచెం ముందుకైతే రావడం జరిగింది. నెంబర్ 8 వచ్చేసి Nahida Akhter, number 9 Hayley Matthews and 10 Ayabonga Khaka. Okay friends, ఇవి ఈ వారం యొక్క ర్యాంకింగ్స్ ఓడిఐ. మీకు ఏ విధంగా అనిపించిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. Thank you friends. ఇలాంటి అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్, షేర్, లైక్, కమెంట్ చేయండి. మరొక అప్డేట్తో మీ ముందు ఉంటాను ఫ్రెండ్స్. అంతవరకు సెలవు, నమస్కారం.